గుమగుమలాడే broccoli omelette తయారు చేసే విధానం. కొద్దిగా నూనె వేసి, మనకు కావాల్సిన ఏం లేదు, బ్రోకలీ, ఆనియను, పాలకూర. ఇది మన ఇష్టం, పాలకూర ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. బ్రోకలీ ఇలా వేసుకోండి, కొంచెం వెడల్పుగా వేయండి. కొద్దిగా ఆనియన్, పాలకూర మీ ఇష్టం, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసి కొద్దిగా సిమ్మంట మీద పెట్టండి. బ్రోకలీ ఇది హెల్త్కు చాలా బెనిఫిట్స్, ఆరోగ్యానికి కూడా మంచిది. కొద్దిగా దోరగా ఫ్రై కానివ్వండి, లైట్గా. మనం ఎక్కువ ఫ్రై చేయొద్దు, మళ్ళీ అన్నీ పోతాయి కదా. పచ్చితోనే ఇట్లా చేసుకొని కొద్దిగా పాలకూర ఫస్టే వేయొద్దు, పాలకూర తర్వాత వేయాలి, ఎందుకంటే తొందరగా అవుతుంది కదా. కొద్దిగా మీకు ఇలాంటిది నైట్ టైంలో కావాలనుకోండి, క్యారెట్ వేసేసుకొని కొంచెం ఒక 2 ఎగ్స్ పోసేసుకొని చేసుకున్నారనుకోండి, చాలా బాగుంటుంది. మనకు ఫుడ్ ఇంకా బ్రేక్ఫాస్ట్ డిన్నర్ అక్కర్లేదు. ఇలా ఈ స్టేజీలో ఉన్నప్పుడు స్టవ్ సిమ్లో ఉంది కదా, ఉంచేసుకొని ఎగ్స్ కొట్టుకోండి. ఇలా కొద్దిగా ఎగ్గుని గిల్ల కొట్టండి. ఇలా కొల్ల కొడితే అంతటా స్ప్రెడ్ అవుతుంది. ఇలా ఇలా తిప్పండి పాన్ని మీరు. చూసారా బ్రోకలీకి అంతా ఎలా పట్టేసిందో, ఇలా పట్టేలాగా చూడండి. అందులో ఇలా ఒక 2 మినిట్స్ కాగానే సిమ్మంట మీద ఇలా ఒక 2 మినిట్స్ కాగానే చూసుకోండి. ఇలా తిప్పి చూస్తే మీకు కాలిందా లేదా తెలుస్తుంది. కాలకపోతే ఉంచండి, లేకపోతే కొంచెం సేపు ఇంకా చూడండి. ఇలా చేసుకొని మళ్ళీ ఒకసారి తిప్పుకోండి. మళ్ళీ ఒక్క 1 మినిట్ కాలనివ్వండి బాగా, మీకు అప్పుడు రెండు పక్కల కాలుతుంది. ఇలా మళ్ళీ రివర్స్ తిప్పేశాక కొద్దిగా కారము, ఇక ఉప్పు అంతా ఇలా సమానంగా చేసేసుకోండి. కొద్దిగా పెప్పర్ పొడి, అంతే. ఈజీగా బ్రోకలీ ఆమ్లెట్ రెడీ. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కు ఎంత హెల్దీయో ఇది మీకు. మీరు రోజు ఇలా వీక్లీ 2 టైమ్స్ ఇలా చేసుకొని తినండి, ఎంత టేస్టీగా ఉంటుందో చూడండి.
ఆయిల్ చూడండి ఎంత తక్కువగా ఉందో. ఇలా గుమగుమలాడే broccoli omelette ready.